నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులు భవనాలపై నుంచి కింద పడి ప్రమాదవశాత్తు మరియు తమను తామే ఆత్మహత్య చేసుకొని చనిపోతూ ఉన్నారు. కువైట్ ప్రభుత్వం మరియు కువైట్లో ఉన్న నిపుణులు ఎవరైతే ఉన్నారో దయచేసి బలవన్ మరణాలకు పాల్పడవద్దని చెప్పి ఎన్ని సూచనలు చేస్తూ ఉన్నా సరే కొంతమంది ప్రవాసులు మనం చూసుకుంటే వాళ్లకున్న వ్యక్తిగత సమస్యలు కానీ, అప్పులు కానీ, లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల మనం చూసుకుంటే వాళ్ళు బలవన్మరణానికి పాల్పడుతూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఒక ప్రవాసుడు మహబుల్లా ప్రాంతంలోని ఒక భవనం పై నుంచి కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి వెల్లడించింది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని అలాగే భవనం యొక్క పరిసర ప్రాంతాలను పరిశీలించడం జరిగింది. అలాగే పోలీసులు ఆ యొక్క మృతదేహాన్ని పరిశీలించగా అతను ఆఫ్రికన్ దేశానికి చెందిన ప్రవాసుడని చెప్పి పోలీసులు గుర్తించారు. అలాగే తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పి ఈ ఘటన పైన పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు సమాచారం అందించి కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ మృతదేహాన్ని తొలగించమని చెప్పి ఆదేశించాడు మరియు పోలీసులు దర్యాప్తు ప్రారంభించినట్లు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు గాని ప్రవాసులు గాని ఎవరైతే ఉన్నారో దయచేసి బలవన్మరణాల జోలికి పోవద్దనన్నా. ఈ రోజు ఉన్న పరిస్థితులు రేపు ఉండవు కాబట్టి మన కోసం ఇండియాలో మన యొక్క కుటుంబాలు మన కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. వాళ్ళ యొక్క సంతోషం కోసం, ఆనందం కోసం మనం ఇక్కడ వచ్చి బానిసల్లాగా పనిచేస్తూ వాళ్ళ సంతోషం కోసం మనం ఇక్కడ కష్టపడుతూ ఉన్నాం. కాబట్టి దయచేసి ఎవరు బలవన్మరణాల జోలికి వెళ్ళవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, మీకు ఏదైనా సమస్య ఉంటే కానీ మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి ఆ యొక్క సమస్యను పరిష్కరించేందుకు మార్గాలు అన్వేషించాలి. కానీ ప్రతి ఒక్కరూ చనిపోవడమే సమస్యకు పరిష్కారం అనుకుంటే కువైట్లో ఉన్న పది లక్షల మంది భారతీయులకు కూడా సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఒకసారి ఆలోచించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.